హాయ్ అండి, welcome to one more mini vlog. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, వరలక్ష్మి వ్రతం కోసమని కాసు తీసుకుందామని మాకు దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్స్కి అయితే వెళ్ళాము. ఆల్రెడీ నా దగ్గర ఉన్న కాసు తీసుకుని వెళ్ళి మరీ చూపించాను ఎలాంటిది కావాలి అని. నార్మల్ లాకెట్స్ టైప్ చూపిస్తున్నారు కానీ ఈ టైప్ కాసు అయితే చూపించలేదు. రెండు గోల్డ్ షాపుల్లో తిరిగాం కానీ ఇంక మేము ఉంటున్న ఈ హల్దియాలో నాకైతే కాసు దొరకలేదు. ఎలాగో మార్కెట్కి వచ్చాం కదా, స్పెన్సర్స్కి వెళ్ళి చాలా డేస్ అయిందనేసి అలా చూసొద్దామని అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళాక నేను మా పిల్లలు ఊరుకోం కదా, ఇంకెవరికి నచ్చిన వాళ్ళు చూసాము, కొన్ని తీసుకున్నాం కూడా. ఇక్కడైతే డిఫరెంట్ షేప్స్ లో ప్లేట్స్ అయితే కనిపించాయి. ఇలాంటివి ఏమైనా కొత్తగా కనిపిస్తే మా పిల్లలు ఎగ్జైట్ గా ఫీల్ అవుతారో లేదో తెలియదు కానీ నేను మాత్రం ఫుల్ ఎగ్జైట్ గా ఫీల్ అవుతాను. హల్దియా వచ్చి ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది. నేను ఇక్కడ ఫస్ట్ టైం నెయ్యిలు చూశాను. ఇవైతే మా సైడ్ బారసాల టైంలో పంచుతారు. నేను వేసుకున్న డ్రెస్ flipkart నుండి తీసుకున్నాను. కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే పడింది. ట్యాగ్ ప్రోడక్ట్ లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంక ఇక్కడ Sweet tamarind అని కనిపిస్తే ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చేద్దామని తీసుకొని ఇంకొన్ని గ్రాసరీస్ కూడా తీసుకొని ఇంటికి వచ్చేసాము. Bye bye.